కథ 4. స్నేహం పేరుతో వచ్చిన మోసం. ఒక గ్రామంలో రామయ్య అనే నిజాయితీగల రైతు ఉండేవాడు. అతనికి తన పొలంలో ఉన్న పెద్ద మామిడి చెట్టంటే చాలా ఇష్టం. ఆ చెట్టు అతనికి నీడనిచ్చేది, పండ్లు ఇచ్చేది, పక్షులకు ఆశ్రయమిచ్చేది. ఒకరోజు ఓ దారిద్రుడు వచ్చి రామయ్యను చూసి ఇలా అన్నాడు.
అన్నా, నీ చెట్టు కింద కాసేపు కూర్చుంటే తప్పేముంది గదా?
రామయ్య సంతోషంగా ఒప్పుకున్నాడు. రోజులు గడిచాయి. ఆ వ్యక్తి ప్రతిరోజూ వచ్చి చెట్టు కింద కూర్చునేవాడు.
ఒకరోజు అతను మెల్లగా అడిగాడు, అన్నా, ఈ చెట్టు కొంచెం కొమ్మలు కట్ చేస్తే నీకేమీ నష్టం లేదు కదా?
స్నేహం పేరుతో రామయ్య ఒప్పుకున్నారు. ఆ తర్వాత కొమ్మలు, ఆపై పెద్ద శాఖలు, చివరకు చెట్టే నరికివేశాడు. రామయ్య కన్నీళ్లు పెట్టుకున్నాడు. అప్పుడే గ్రామ పెద్దలు చెప్పారు, స్నేహం పేరుతో వచ్చినవాడు నిజమైన స్నేహితుడు కాదు. నీతి: స్నేహం ముసుగులో వచ్చే మోసాన్ని గుర్తించాలి.